ఒక గ్రామంలో అడవికి సమీపంలో ఒక కట్టెలు కొట్టేవాడు భార్యతో ఉండేవాడు. పేదవాళ్లైనా వాళ్ల జీవితాలు బానే ఉండేవి. అయితే వాళ్ల గుడిసెకు సమీపంలో కొందరు సంపన్నులు ఉండేవారు. వాళ్ళు తమకన్నా సుఖంగా బతుకుతున్నారు అని భావించి ఆ దంపతులకు కన్నుకుట్టింది. కొందరు పెట్టి పుడతారు. మనక్కూడా ఇంత డబ్బుంటే చక్కగా కావలసిందల్లా కొనుక్కుని ఎంత హాయిగా ఉండేవాళ్లం.
నన్నడిగితే ఆ భాగ్యవంతులకు సుఖపడటం తెలీదు. నాకే అంత డబ్బుంటేనా ఎంత సుఖపడేవాణ్ణో.
వెనకటి రోజుల్లో దేవతలు కనబడి కోరిన వరాలిచ్చేవాళ్లంట. ఎవరైనా దేవత వచ్చి మనకి వరాలిస్తే బావుండును. ఆమె మాటలు పూర్తి కాకముందే ఆ గుడిసెలో ఒక స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే దేవతని మామూలు మనిషి కాదని తెలిసిపోతుంది. నేను వనదేవతను. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇలా అడవి మీద జీవనం సాగిస్తున్నారు కదా, అందుకే మీకు మూడు వరాలు ఇస్తాను. ఆ పైన మీరు కోరవద్దు, వాటితో తృప్తిపడండి. అందుకే బాగా ఆలోచించి కోరుకోండి అని దేవత అంతర్ధానమైంది. ఈ సంఘటనకు నిర్ఘాంతపోయిన ఆ నిరుపేద దంపతులు ఏం కోరుకోవాలో వాళ్ళు నిర్ణయించుకోలేకపోయారు. నన్నడిగితే మనం కూడా ధనవంతులమై గొప్పవాళ్లలాగా ఉండాలని కోరుకుందాం.
నీ మొహం, డబ్బున్నంత మాత్రాన రోగాలు రోస్టులు రావా? ఆరోగ్యం, దీర్ఘాయువు అడుగుదాం.
ఆయుష్ ఉండి ఏం లాభం ధనం లేకపోతే అని మనస్సులో అనుకుని, ఇప్పుడు వంట చెయ్యాలి, కూరకి చేపలు ఉంటే బావుండు, చాలా కాలమైంది తిని అన్నది. ఆమె అలా అనడమే తడవుగా పైనుంచి కొన్ని చేపలు ఆమె ముందు పడ్డాయి.
ఎంత పని చేశావే పాపిష్టిదానా, చేపలు కోరావు. దీనికన్నా ఈ చేపలకి బదులు మెళ్ళో హారంగా అడగకపోయేవా?
అన్నాడు. మరుక్షణం ఆ చేపలన్నీ ఒక హారంగా ఏర్పడి భార్య మెడను అలంకరించాయి. నువ్వు చేసిన నిర్వాకం ఏంటి? నేనొక వరం పాడు చేస్తే నువ్వు మరొకటి పాడు చేశావు. ఆ చేపల హారం ఆమె మెడకు అతుక్కుపోయి ఊడి రాలేదు. చేసేది లేక కట్టెలు కొట్టేవాడు తన భార్య మెడలోని హారం ఊడి రావాలని కోరుకున్నాడు.